Welcome to T P N News. T R S party road show Kalvakuntla Chandrashekar Rao Telangana మొట్టమొదటి సీఎం కల్వకుంట్ల చంద్రశేఖరరావు జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ భారీ మెజారిటీతో అనిల్ కుమార్ ని గెలిపించాలని కామారెడ్డి ప్రజలను కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో గంప గోవర్ధన్, ప్రభుత్వ వైపు ఎల్లారెడ్డి, మాజీ ఎమ్మెల్యే జాజాల సురేందర్, జుక్కల్ మాజీ ఎమ్మెల్యే పాల్గొనడం జరిగింది.
సార్ వచ్చినాక మనం దాన్ని మళ్ళీ కవర్ చేసుకోవాలి.
పోరాటమన్నది కొత్తగాదే ఓ తల్లి లచ్చువమ్మ, బాపు ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా తల్లి లచ్చువమ్మ. గులాబీ జెండా ఎత్తుకుంటా ఓ తల్లి లచ్చువమ్మ, వెనకడుగు వెయ్యక ముందరుంటా నా తల్లి లచ్చువమ్మ. నేల తల్లి నెర్రబారుతుంది, నోరు తెరిచి బాపు అడుగుతుంది, కేసీఆర్ బాపు కదులుతుండు, బాపు వెంటే నేను బయలుదేరుతా. పోరాటమన్నది కొత్తగాదే ఓ తల్లి లచ్చువమ్మ, బాపు ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా తల్లి లచ్చువమ్మ. గులాబీ జెండా ఎత్తుకుంటా ఓ తల్లి లచ్చువమ్మ, వెనకడుగు వెయ్యక ముందరుంటా నా తల్లి లచ్చువమ్మ. నాడు వెంటనే అడుగేసి ముందుకొచ్చి ఓ తల్లి లచ్చువమ్మ, ప్రతి ఒక్క గుండెకు ఊతమిచ్చే నా తల్లి లచ్చువమ్మ. తొలి తడుపులెన్న మోసుకొని ఓ తల్లి తల్లి లచ్చువమ్మ, కన్నీళ్ళు మింగిన కడుపులోకి తానే బుక్కెడు పువ్వైనడు, ఉరితాడు తూగిన రైతుంట పంట రాసి కేసీఆర్ అయినడు, ముసలి తల్లి పెద్ద కొడుకైనడు, చరిత్ర చెరగని చరితైనడు. పోరాటమన్నది తల్లి పోరాటమన్నది కొత్తగాదే ఓ తల్లి లచ్చువమ్మ, ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా తల్లి లచ్చువమ్మ.
ఏళ్ల నుండి ఎక్క పాటు చూసిండు, ఎత్తుకున్నాడమ్మ గులాబీ జెండా. సావు గోటిలోన తలపెట్టినాడు, స్వరాష్ట్ర పొద్దై వర్ధిల్లినాడు. పథకాలు ఎన్నో పంచినాడమ్మ, ప్రజల గుండెల్లోన నిలిచినాడమ్మ. రెండు వేలు ఇచ్చే పింఛను నేడు ఐదు వేలకు పెంచుతానండు.
ఐదు వేలకు పెంచుతా.
పెద్ద సారే కావాలంటున్నదే తెలంగాణ పల్లెలల్ల మల్ల సారే రావాలంటున్నదే తెలంగాణ
పిల్లలల్లా.